వాస్తవంగా ప్ర జనాలు కోరుకునేదే అభివృద్ధి, సంక్షేమం. అదేవిధంగా కొన్ని ఏళ్ళగా అక్కడ కష్టపడుతూ ఒక ప్రజానాయకుడు, ఒక యువకుడికి టికెట్ ఇవ్వడం నిజంగా కూడా చాలా మందికి సంతోషకరంగా అనిపించింది. నేను ఎక్కడెక్కడైతే తిరిగానో ఒక స్టార్ క్యాంపెయినర్గా వీధి వీధి గల్లి గల్లి తిరిగినప్పుడు మీరు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఏండ్ల నుంచి మాకు పనిచేస్తున్నాడు నవీన్, ఖచ్చితంగా ఒక యువకుడిని గెలిపించాలనే ఉద్దేశం మాకుంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రౌండ్ రౌండ్తో పాటు మెజారిటీ పెరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా మా గెలుపు అప్పుడే డిసైడ్ అయింది. ఇది సరే ప్రజలు చూడాలి కదా, ఒక యువ నాయకుడిని పట్టుకొని రౌడీ షీటర్ అని రౌడీ అని చెప్పినందుకు డిఫమేషన్ కేసు అనేది ఖచ్చితంగా ఇస్తాం. బీఆర్ఎస్లో నుంచి నిలబడిన క్యాండిడేట్కి కనీసం కొంచెమన్నా ఆలోచన విధానం ఉందా అని అడుగుతా. ఎందుకంటే మరి వారు ఎంతవరకు చదువుకున్నారో నాకైతే తెలియదు, కానీ ఒక రౌడీ షీట్ లేనప్పుడు, ఒక రౌడీ షీటర్ కానప్పుడు ఒక అభ్యర్థిని పట్టుకొని ఆ విధంగా మాట్లాడి నేను ఖండిస్తున్న ఒక న్యాయవాదిగా, ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా. ఎందుకంటే ప్రతి పార్టీలో ఉన్న వాళ్ళపైన కేసులు ఉంటాయి, అంత మాత్రాన వాళ్ళు రౌడీ షీటర్లు అవుతారని అనుకోవద్దని చెప్పి సునీతమ్మకు ఒకసారి నా పక్క నుంచి చెప్తున్నాను.
రిగ్గింగ్ చేసి గెలిచారని ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు.
రిగ్గింగ్ కాదమ్మా, మీరు చెప్తే వాళ్ళు చెప్తున్నారు రిగ్గింగ్ చేశారని, వాళ్ళే చేయించుకున్నారేమో. రిగ్గింగ్ అనే పదం మా దగ్గర లేదు. ప్రజా తీర్పు మా పక్కన ఉన్నప్పుడు రిగ్గింగ్ చేయాల్సిన అవసరం మాకేముంది? కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్ అవసరం లేదు. కాంగ్రెస్కి మంచి నాయకుడు, మంచి క్యాండిడేట్ ఎత్తుక్కున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్లో ఉన్న క్యాండిడేట్ అతను. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పైన ఖచ్చితంగా గెలుస్తాడని మేము చెప్పాం. రిగ్గింగ్ చేయాల్సిన అవసరం బీఆర్ఎస్ కర్మ పట్టింది. టీఆర్ఎస్ వాళ్ళకి గతి లేక రిగ్గింగ్ చేసుకుంటారు, కానీ మేము చేయము అట్లాంటి పని.
ఇది ప్రజాపాలన గెలపాలా ఇక్కడ నవీన్ యాదవ్ గెలుపా?
ఇది ప్రజాపాలనలో నవీన్ యాదవ్ గెలుపు. ప్రజాపాలన చూసి ఈ రోజు నవీన్ యాదవ్ గారిని గెలిపించుకున్నారు. నవీన్ నవీన్ యాదవ్ ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకుడు. మే కేటీఆర్ ఏ రోజైతే చెప్పిండో ఇది మా రెఫరెండం, ఇది ముఖ్యమంత్రి గారు రెఫరెండం అన్నాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారు రెఫరెండం చూసి ప్రజలు ఓటేసిండ్రు. ఎందుకంటే మేము ప్రజాపాలనతోటి ప్రజల ముందరకు పోయి మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కానీ లేకపోతే మేము చెప్పిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు విదేశ పర్యటనలో పోయి ఇన్ని పెట్టుబడులు తీసుకొని వచ్చిండు. ఈరోజు మూసి అభివృద్ధి చేస్తున్నాడు. ఈరోజు ఆరు గ్యారెంటీలలో అన్ని గ్యారెంటీలు నెరవేరుస్తున్నాడు. ఈరోజు మీరు చూస్తున్నారు కదా, రుణమాఫీ చేసిండు, రైతు భరోసా ఇస్తున్నాడు, రెండు వందలకే కరెంట్ ఇస్తున్నాడు, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాడు, ఈ రోజు బస్ పాస్లు ఇస్తున్నాడు, రేషన్ కార్డులు ఇస్తున్నాడు, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాడు. ఇన్ని చేసిన నాయకునికి డెఫినెట్ గా ప్రజలు ఓటేస్తారు. వీళ్ళు అహంకారంతో కొట్టుమిట్లాడుతున్న కేటీఆర్కి ఇది ఒక చెంపదెబ్బ.
నీ అహంకారము తగ్గించుకుంటే నీకు మంచిదని చెప్పేసి ప్రజలు ఆయనకు బుద్ధి చెప్పారు.
ఓడిపోతున్నారని తెలిసి లాస్ట్ రెండు రోజుల్లో డబ్బులు పంచారని బీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు.
ఇక నాచినా న్యాయతో అంగం తేడాన్ని ఎన్ని మాటల్లో మాట్లాడతాడు. మొదలు దాకానేమో నన్ను చూసి కేటీఆర్ కేసీఆర్ని చూసి హరీష్ రావుని చూసి ఓటు అడిగిండు. లాస్ట్కి వచ్చే వరకు రిగ్గింగ్ చేసి అంటే వాళ్ళకు ఓటమి ఓటమి తెలిసిపోయింది మొదలే. ఎందుకంటే ప్రజలు వాళ్ళకు చీ కొడుతున్నా కానీ కూడా సిగ్గు లేకుండా కేసీ కేటీఆర్ ప్రజాక్షేత్రంలోకి పోయి ఓట్లు అడిగిండు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి పరిపాలన, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా బలపరిచిండ్రు. నవీన్ యాదవ్ అందుకే గెలిపించుకున్నారు. నవీన్ యాదవ్ తోటి బ్రహ్మాండమైన పరిపాలన, డెవలప్మెంట్ ముఖ్యమంత్రి గారు చేయబోతారు.
లేడీని ఓడించడానికి మినిస్టర్లు, సీఎంలు ప్రచారం చేశారన్నమాట.
ఒక మాట చెప్తున్నా, లేడీని ఓడగొడతాను కాదు, వాళ్ళ నాయకులు అందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉన్నారు, మా నాయకులు కూడా అందరూ క్షేత్రస్థాయిలో. ప్రజాస్వామ్యంలో ఓటు అడగడం అనేది హక్కా కాదా? మేము అడిగితే తప్పేంది? ప్రజాశాస్త్రంలో పోయి మేము పరిపాలన అందించడము, మాకు ఓటేయండి అని చెప్పి మేము బది మేము అడిగినాం. ప్రజలు మాకు ఓటేసిండ్రు, వాళ్ళు పోయి అడిగిండ్రు, చీ కొట్టిండ్రు. ఈ అప్పుడు దానికి ఏమంటున్నాడు, నాశనాన్ని ఏతో అంగం తేడా టైప్ మాట్లాడుతున్నాడు. కాబట్టి కేటీఆర్కి ఇప్పటికైనా పొగరు తగ్గించుకో, నీ అహంకారం తగ్గించుకో, నీ ఫకర్ తగ్గించుకుంటే నీ పార్టీలో నలుగురు నాయకులనే మిగులుతారు, లేకపోతే ఆ నలుగురు నాయకులు మిగిలరు అని చెప్పి ఆయన సూచన ఇస్తారు.
గెలుపుని ఎలా చూడాలి?
ఇది వాస్తవానికి రేవంత్ రెడ్డి గారి గెలుపుగా నేను భావిస్తున్నానండి. ఎందుకనంటే ఉప ఎన్నిక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాలకు వచ్చింది. అన్ఫార్చునేట్లీ అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే మాగంటి గోపీనాథ్ గారు మరణించడం వల్ల వచ్చింది. అయితే ఇక్కడ మనం ఒక్కటి చూడాలి, కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడానికి సోషల్ మీడియాని వేదికగా చేసుకొని కేటీఆర్ గారు కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కానీ ఒక యుద్ధం ప్రకటించినట్టుగా ప్రకటించినా కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకున్న నమ్మకాన్ని మరొకసారి బలంగా ఓట్ల రూపంలో వచ్చినటువంటి ఒక ఈ యుద్ధం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సామాన్యుడి బలము, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర కుల మత ఏదైతే ఇక్కడ అందరూ ఓటర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బలం ఏదైతే నైతికంగా కాంగ్రెస్ పార్టీ అని ఇవాళ ఢంకాపదంగా ప్రజలు భావించారు. ఆ రకమైనటువంటి గెలుపునే మేము ఇవాళ తీసుకున్నాము.
అంటే లాస్ట్ మూమెంట్లో ఓడిపోతున్నారని తెలిసి డబ్బులు వంచి గెలిచారని.
చూడండి, ఆయనను డబ్బులు పంచి గెలవడం ఇవన్నీ కూడా ఓడిపోయే వాళ్ళు చెప్పేటువంటి అభద్రతా భావంతో ఉన్నటువంటి వచ్చేటువంటి వ్యాఖ్యలు. సో అది ఎప్పుడు కూడా వాస్తవం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా కూడా మళ్ళీ ఈవీఎం మిషన్ దగ్గరికి వెళ్ళి ఒక ఓటరు తన అభిప్రాయ ప్రకారంగా ఓటేస్తారు. So it is very clear that ప్రతి ఓటరు నమ్మకం కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తను ఏదైతే హామీలు ఇస్తున్నారో ఆ సంక్షేమము ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి రూపంలోనే దక్కుతుందని ప్రజలు భావించి ఇవాళ రేవంత్ రెడ్డి గారికే ఓటేసినట్టుగా నేను భావిస్తున్నాను.